వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి 2025 సంవత్సరం ఉగాది నుంచి 2026 సంవత్సరం ఉగాది వరకు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు అందరికీ కూడా సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ వృషభ రాశి వారికి స్త్రీ భయం ఒకటి ఉంటుంది. మరి మీ ఇంట్లోకి గబ్బిళం వచ్చి మీకు ఈ సిగ్నల్ ఇస్తుంది. అలాగే కుక్క మీ ఇంటి ముందు వచ్చి అరుస్తుంది. ఒక స్త్రీ వలన మీరు దెబ్బ తినేటటువంటి అవకాశం అవసరం ఈ సంవత్సరంలో మీకు ఏర్పడుతుంది. కావలసిన నవీన్ అనేటటువంటి నా శిష్యుడు, మరి వాడు ఇప్పుడు వృషభ రాశిలో దెబ్బతిన్న తర్వాత ఇప్పుడు కనీసం ఆఫీస్లో వచ్చి లంచ్ తిందామన్నా సరే గోడకు అటువైపు వెళ్ళి తింటున్నాడు తప్ప కనీసం ఆడవాళ్ళతో మాట్లాడుకుంటున్న బుద్ధిమంతుడు ఇప్పుడు. ఎందుకంటే పెద్ద దెబ్బ తగిలినప్పుడు అలా ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరికీ కూడా చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది ఈ సంవత్సరం మీకు లభిస్తుంది. అలాగే అతి తెలివితేటలు మానేసి సంపూర్ణంగా మంచి చక్కటి స్వభావంతో మీరు ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే దైవ సహాయం అందుతుంది. అలాగే విద్యార్థులు మరి ఈ యొక్క గురుడు మనకి మిథున రాశిలో ఉండడం వలన చక్కగా చదువుతారు, మంచి మార్కులు మీకు రావడం జరుగుతాయి. విదేశాలలో మీకు ఉద్యోగాలు అవన్నీ కూడా వస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి మీకు అందరికీ కూడా మీ యొక్క యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ కొన్ని చికాకులు మీకు కనబడుతున్నాయి. మరి ఈ యొక్క కుటుంబంలో కూడా కలతలు కనబడుతున్నాయి. చాలామంది మరి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరు కుమ్మక్కయ్యారని చెప్పి మిమ్మల్ని సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా మీకు జరుగుతాయి. అలాగే పెళ్ళికి మీరు ఇచ్చినటువంటి కట్నాలు కానీ కానుకలు కానీ ఇవన్నీ కూడా మీకు తిరిగి మరి పూర్తిగా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు అత్తగారు మామగారుల యొక్క సాధింపు అనేటటువంటివి మనకి వినబడతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ప్రభుత్వ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అటువంటి వారంతా కూడా రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకందరికీ కూడా వృత్తిలో వితండవాదాలు చేస్తారు, సస్పెన్షన్స్కు గురవుతారు, ప్రమోషన్ సంగతి దేవుడెరుగు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగాలు చేయాలా, ప్రభుత్వ ఉద్యోగస్తులైనా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా. మరి మీకు ప్రమోషన్స్ రావాలంటే ఆఫీసర్స్ మాట వినాల్సిందే, that's all. And it should be according to law, in accordance with law. కాబట్టి విదేశాల్లో ఉండేటటువంటి విద్యార్థులు తిరిగి ఇండియాకి డిపోర్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరి దేశాలకు వాళ్ళకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కంప్లీట్గా ఇది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి జ్యోతిష్యం కాబట్టి మీరంతా కూడా మేము కంప్లీట్గా నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తాం. కాబట్టి మీరంతా కూడా వాట్సాప్లో మీ డీటెయిల్స్ పెట్టండి నా నెంబర్కి, అంతేగాని ఎవరు కూడా ఫోన్ కాల్స్ చేయొద్దు. మరి అలాగే unless and until appointment confirm అయ్యేదాకా.
ఆ తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, మేము నాన్ కమర్షియల్గా బేసిస్తో ఆనంద్ మార్గ్ ఆశ్రమం, మా ఆశ్రమం అది 300 బ్రాంచీలు ఉన్నాయి ఇండియాలో, అలాగే 180 దేశాల్లో ఉంది, 10,000 మంది సాధువులు పైగా ఉన్నారు. వీళ్ళందరికీ సపోర్టివ్ ప్రోగ్రామ్గా మేము ఆ సాధువులకి, ఆ తర్వాత అనాథ పిల్లలకి మేము చేసేటటువంటి ఈ యొక్క వాళ్ళకి ధన సహాయం చేయడం కోసం మనం ఈ యొక్క మేము ఈ జ్యోతిష్యం అనేటటువంటిది మేము మా వాళ్ళకే మీరు ఆ ఫీజు ఇచ్చి మీరు చేసుకోవచ్చు. మేము అన్నీ కూడా ఆ ప్రొసీడింగ్స్ అన్నీ మీకు చెప్తాం. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి మీరు ఏం చేయాలంటే, చక్కగా మీరు ఈ యొక్క కేతు బాగుండలేదు, కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయండి. అలాగే గరికగడ్డితో మా గణేష్ మహారాజుకి మీరు పూజలు చేసి జాగ్రత్తగా మరి గణపతికి ఆరాధన చేయండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తాంత్రిక జ్యోతిష పరంగా చెప్తున్నాను, మరి ఈ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. ఇక సంపూర్ణమైన జ్యోతిష ఫలితాల కోసం మమ్మల్ని సంప్రదించండి. శుభమస్తు.